హాయ్ హలో, ఈరోజు సండే స్పెషల్ మా ఇంట్లో వచ్చి రెస్టారెంట్ స్టైల్లో చికెన్ ఫ్రై చేస్తాను. చూడండి, చేసుకోండి. ఓకే, వచ్చేసి శుభ్రంగా కడిగి పెట్టేసుకున్నాను. ఒక అర కేజీ చికెన్ ఇది. దీనికి బోన్లెస్ అయినా తీసుకోవచ్చు, లేదా మామూలుగా అయినా తీసుకోవచ్చు, ఇబ్బంది అయితే ఏం లేదు. ఏ చికెన్ అయినా తీసుకోండి. ఒక స్పూన్ ఉప్పు, 2 స్పూన్లు కారం, ఒక అర టీ స్పూన్ పసుపు, కొంచెం కొత్తిమీర, కరివేపాకు, రసము, 2 టీ స్పూన్లు బియ్యపిండి, 2 స్పూన్లు ఇది కార్న్ పౌడర్. ఈ మొత్తం కలిపేసుకుంటున్నాను. ఇది నెమ్ము లేదనమాట, చూడు పొడి పొడిగా ఉంది. ఇలా ఉన్నప్పుడు ఏంటంటే కొంచెం 2 స్పూన్లు మరకే ఎగస్ట్రా వేస్తే మళ్ళీ నెమ్ము నెమ్ము అయిపోద్ది. ఇట్లా వేసేసుకొని కలిపేసుకోండి. అర కేజీ చికెన్ అనమాట. అర కేజీకి నేను చూపించాను, దాన్ని బట్టి మీ ఇష్టం ఎంతైనా చేసుకున్నప్పుడు కొలతలు పెంచుకోండి. నేను ఎంతవరకు చూపిస్తున్నాను. ఇప్పుడు ఇలా పెట్టేసి పక్కన పెట్టేద్దాం. దీంట్లో మసాలా రెడీ చేసుకుందాం. దీంట్లో ఆయిల్ వేయకూడదు, మసాలా రెడీ చేసుకుంటాం. ఆయిల్ లేదు, ఒట్టి బాండలే పెట్టాను నేను. దీంట్లోకి కొంచెం ధనియాలు ఒక 2 స్పూన్లు, స్పూన్ జీలకర్ర, ఒక అర స్పూన్ మిరియాలు, 2-3 యాలకులు, లవంగాలు 4, చెక్క 2 ముక్కలు వేసాను. దీంట్లోనే 4 ఎండుమిర్చి, చింతపండు, ఈ మొత్తం వేపేసుకుందాం. చూపిస్తాను. అన్నీ మిక్సీ జార్లో వేసేసుకుందాం. 1 ఇంచు అల్లము, 4 పచ్చిమిర్చి. ఇదిగో పొడి అయిపోయింది. ఇది మొత్తం దీంట్లో కలిపేస్తాను. మసాలా అనమాట దీనికి టేస్ట్. ఈ మసాలా కంపల్సరీ వేసుకోవాలి, మంచి టేస్ట్ ఇచ్చేది ఈ మసాలా అనమాట. అందుకనే వేసుకున్నాను. మీరు ఇది వేయకుండా మాత్రం ఈ ఫ్రై చేయడానికైతే బాగుండదు.
2:58 వచ్చిందిలే, ఆపేస్తున్నా.
ఇందాక నానబెట్టిన చికెను ఇప్పుడు వేపేసుకుందాం, చూపిస్తాను. నూనెలో డ్రై చేసుకోవడమే వేసుకున్నాను.
కాగిపోయింది, విడివిడిగా వేసుకోండి ముక్కలు. మంట మధ్యలో హై ఫ్లేమ్లో పెట్టబాకండి, మాడిపోతాయి. ఇట్లా కదిలీయకుండా కాసేపు అట్లాగే ఉంచండి. కొంచెం వేగిన తర్వాత తిప్పుకోండి. అన్నీ తిప్పేసుకున్నాను. ఇలా బాగా వేగనివ్వండి మెత్తగా. ముక్కాలు గంట దాకా నానబెట్టుకున్నాను. ముక్కాలు గంట దాకా నానబెట్టుకున్నాను. టైం ఎక్కువ నాన్న ఏమి ఇబ్బంది లేదు, అరగంట అయితే సరిపోద్ది. మీద ఉండాలి. ఈ వాయికైతే ఇవి ఏగిపోయినాయి. దీంట్లో ప్లేట్లో తీసేసుకుందాము. ఆయిల్ అంతా వడిచిపోయింది. మనం దీంట్లో నలగొట్టిన తెల్లగడ్డ వేసేద్దాం, మంచి వాసన టేస్ట్ వస్తాయి. పచ్చిమిర్చి వేసేద్దాం, చీలికలు పచ్చిమిరపకాయలు అన్నమాట. వాయికి ఉందన్నమాట. నేను కొంచెం ఆయిల్ వేసుకున్నాను కాబట్టి 3 ట్రిప్పులు వేసుకోవాల్సి వచ్చింది. మామూలుగా అయితే 2 ట్రిప్పులు సరిపోద్ది. ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇది లెంత్ పెద్దది వచ్చింది, అందుకని 2 షార్ట్లలో పెట్టాను. పూర్తిగా చూడండి, చాలా టేస్టీగా వచ్చింది, చాలా క్రిస్పీగా వచ్చింది, చాలా బాగుంది. ఇది మాత్రం తప్పనిసరిగా చేసుకోండి. ఎందుకు చెప్తున్నా అంటే అంత టేస్టీగా ఉంది కాబట్టి. ఇది నిజంగానే హోటల్లో కూడా అంత టేస్ట్గా అయితే దొరకదు, మనం అయితే తెచ్చుకోలేదు. ఇది మాత్రం తప్పకుండా చేసుకో. ఫుల్ వీడియో కూడా ఉంది, ఫుల్ వీడియో మన ఛానల్లో ఉంది. షార్ట్లు అయితే 2 షార్ట్లలో ఉన్నాయి, అందుకని 2 షార్ట్లు చూస్తేనే అర్థమవుద్ది, లేదంటే వీడియో మొత్తం చూడండి అర్థమవుద్ది. లైక్ అయితే ఒకటి ఇచ్చుకోండి.